హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్, రకరకాల రేంజెస్ లో క్వాలిటీలో మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ అయితే తెప్పించడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నటువంటి కలెక్షన్ వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల రూపాయల valuable sarees. Minor mistake compulsory, మీకు ఏదైనా చిన్న హోల్ లాంటిది కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఉంటుంది. దానివల్ల మనకి ఆఫర్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. అలాగే నేను నిన్నటి వీడియోలో సుభాష్ బ్రాండెడ్ రిలీజ్ చేశాను కదా, ఆ వీడియోలో చూపించినటువంటి స్టాకు మొత్తం కూడా అయిపోయిందండి. సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది, సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. స్టాకు మొత్తం అయిపోయింది. ఇటు షాపుకు వచ్చినటువంటి రిటైలర్స్, ఆన్లైన్లో బుక్ చేసుకునేటటువంటి రీసెలర్స్ చాలా బల్క్ బుకింగ్స్ అయితే జరిగినాయి. స్టాకు అయిపోయింది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరిగిందండి. ఎందుకంటే రెండు రోజుల ముందు నేను రిలీజ్ చేసినటువంటి లక్ష్మీపతి శారీస్ రెండు వందల యాభై రూపాయలు స్టాక్ అయిపోయింది. ఫార్టీ రూపీస్ శారీ ఒకటి పెట్టాం కదా, వైట్ శారీ, అది కూడా అయిపోయింది. చాలా మంది కూడా షాపుకి వచ్చి తిరిగి వెళ్ళారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఆటో ఛార్జీలు పెట్టుకొని వస్తారు, కొంత నిరాశకు చెందే అవకాశం ఉంటుంది ఇక్కడికి రాగానే ఐటెం లేదు అనగానే. అందువల్ల నేను ఇక నుండి నేను స్టాకు కనుక అయిపోతే వాట్సాప్ స్టేటస్లో మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ స్టేటస్లో మీరు కూడా ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్ మీరు కూడా ఫాలో అవ్వచ్చు. సుభాష్ శారీస్ మళ్ళీ రీస్టాక్ అవుతుందండి. నాకు రావాల్సిన స్టాకు వస్తుంది. ఎందుకంటే నిన్నటి వీడియోలో నేను రిలీజ్ చేసిన వీడియోలో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ శారీసే స్టాక్ వచ్చింది. మళ్ళీ రేపు మంగళవారం ఎయిట్ హండ్రెడ్ శారీస్ వస్తున్నాయి మేడం. మీరు మంగళవారం ఎవరైనా షాప్కి రావాలనుకున్నా అలాగే నేను వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ చేస్తాను, వీడియో కూడా రిలీజ్ చేస్తాను. ఎందుకంటే వీడియోని చూసే వాళ్ళు కూడా ఉంటారు వాట్సాప్లో కాకుండా అనే ఉద్దేశంతో నేను వీడియో కూడా చేస్తాను మంగళవారం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి శారీస్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి సంబంధించినటువంటి కలెక్షన్ చాలా బాగుంటాయి మేడం, ఎక్సలెంట్ గా ఉంటాయి. శారీ అంతా కూడా మనకి brocade colour combination, copper sulphate blue వచ్చి బ్రొకెట్ వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ కూడా వస్తుంది. నాలుగు వందల యాభై రూపాయలు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో చూపించేటటువంటి శారీస్ అన్ని కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి.
ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. నేను మధ్యలో కొన్ని శారీస్ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే డ్యామేజ్ కానీ మిస్టేక్ గ్రేడ్ కానీ ఎలా ఉంటుందని మీకు ఐడియా రావడం కోసం ఓపెన్ అయితే చేస్తాను. అలాగే ఫోటో షూట్ చేసి కూడా ఉన్నాయి ఈ శారీస్. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ స్టేటస్ సారీ మీరు సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్లో కనుక మెసేజ్ చేసినట్టయితే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. ఇది మినిమం టూ శారీస్ తీసుకోవాలి, సింగిల్ శారీ ఆన్లైన్ కొరియర్ లేదండి. అలాగే రీసెలర్స్ టెన్ శారీస్ కనుక బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇంకా అడిషనల్ గా డిస్కౌంట్ వస్తుంది. పది శారీస్ నాలుగు వేల ఐదు వందలు కదా, మనం టెన్ శారీస్ ఇప్పుడు నాలుగు వేల రూపాయలకే ఇస్తాము. ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తక్కువ కూడా వస్తుంది రీసెలర్కి. చూడండి, ash colour combination excellent, silver jacquard వచ్చేసింది, కాంట్రాస్ట్ బార్డర్. ఇది టిష్యూ పట్టు అండి, పదకొండు వందల పాతి రూపాయలు యాక్చువల్గా టిష్యూ పట్టు. ఇవన్నీ కూడా మనకి మిస్టేక్ గ్రేలో రావడం వల్ల నాలుగు వందల యాభై రూపాయలు. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, ఇది చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పైతానీ బార్డర్గా వచ్చేసింది. చాలా బాగుంటాయి అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది ఓపెన్ చేయమంటారా? ఓకే, ఓపెన్ చేస్తానండి.
Copper sulphate blue colour combination కి మొత్తం కూడా కళాంజలి ప్యాటర్న్ వచ్చింది. టూ సైడ్స్ కూడా రాణి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మేడం. ఇది పళ్ళు. నేను ఫుల్ ఓపెన్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది మిస్టేక్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. అలాగే సేల్ చేసే టైంలో ఓపెన్ చేయం మేడం, అది కూడా ముందుగానే చెప్తున్నాము. ఇదిగోండి, ఇది మిస్టేక్. మనకి ఇక్కడ జరీ థ్రెడ్ ఉంది కదా, చిన్నగా మనం డార్నింగ్ రఫ్ లాగించుకున్నా సరిపోతుందండి. దీనివల్ల మనకి శారీ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ది ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. ఇంకెక్కడైనా ఉందేమో అని చెక్ చేస్తున్నానండి, ఎక్కడ అయితే కనబడలేదు. చూద్దాం చివరి వరకు. ఏం లేదండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, హెవీ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. ఒక చిన్న హోల్ రావటం వల్ల మనకి పన్నెండు వందల రూపాయల శారీ నాలుగు వందల యాభై రూపాయలు అయితే మళ్ళీ డబుల్ చెకింగ్ చేస్తున్నాను మేడం, రివర్స్ ఎక్కడైనా ఉందా అని. అది ఒక్కటే కనబడిందండి నాకు. ఇదిగోండి, ఇది ఒక్కటే కనబడింది. ఈ విధంగా గ్రేడేషన్ అయితే చాలా బాగుంటుంది మేడం, గ్రేడేషన్ బాగుంటుంది ఏదైనా సరే. నేను రెగ్యులర్ గా ఇది అమ్ముతూ ఉంటాను.
ఇంతకు మునుపు నేను మిస్టేక్ శారీస్ కలెక్షన్ బాగా చేసేవాను మేడం. ఈ మధ్య కాలంలో అయితే చేయట్లేదు. ఇక నుండి చాలా మంది రిక్వెస్ట్ రీసెలర్స్ అయితే మీ వీడియోస్ ఏమి రిలీజ్ అవ్వట్లేదు, లోకల్లో వచ్చేవాళ్ళు అలాగే మీ షాప్కి వచ్చేవాళ్ళు అయితే హ్యాపీగా పర్చేజింగ్ చేసుకుంటారు. కానీ మేమైతే మరి ఆన్లైన్లో పర్చేజింగ్ చేసుకోవాలంటే మీరు వీడియో రిలీజ్ చేస్తేనే కదా అనటం వల్ల నేను అవి కూడా రిలీజ్ చేస్తున్నాను. ఫ్రెష్ ఐటమ్స్ రిలీజ్ చేస్తానండి. గత రెండు మూడు రోజుల నుంచి బాగా బాగా బిజీగా ఉన్నాము, దానివల్ల ఫ్రెష్ శారీస్ కలెక్షన్ అయితే నేను రిలీజ్ చేయలేదు. కొన్ని ఐటమ్స్ వచ్చినాయి మనకి. క్యాట్లాగ్ శారీస్ అంబికా బ్రాండెడ్ వచ్చిందండి, పద్నాలుగు వందల పాతిక రూపాయలు డిజిటల్ ప్రింట్ శారీస్. అది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను.
చూడండి, లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్. మొత్తం కూడా బుట్ట మనకి వీవింగ్ బుట్ట వచ్చింది, అలాగే థ్రెడ్ బుట్ట వచ్చింది, మీనా కలర్. పింక్ కలర్ కాంబినేషన్కి green colour, gold colour combination. Excellent sari అండి. అసలు ఓపెన్ చేస్తే ఉంటుందండి, మామూలుగా కాదు, చాలా బాగుంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు, బ్లౌజు. ఒక వెడ్డింగ్ పట్టు శారీ లాగా ఉంటుందండి. ఇదైతే పదమూడు వందల యాభై రూపాయలు ఈ శారీ. ఇందులోనే వచ్చేసింది. ఇదిగోండి, ఇది చూడండి, ఇది కొద్దిగా పట్టు ఫీల్కి అయితే లేదు మేడం, ఆర్గంజా పట్టు ఉంటుంది కదా, ఆ ఫీల్ ఉంది గ్రీన్ కలర్ మాత్రం. వీడియోలో ఫ్యాబ్రిక్ కొద్దిగా గెట్ చేయడం కష్టం కాబట్టి నేనే ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను. ఇది మాత్రం మనకి ఆర్గంజా పట్టు ఫీల్ అయితే ఉంది, కానీ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ మేడం. ఇక నేను ఇంతకు మునుపు ఓపెన్ చేసినటువంటి చెక్ చేశాను కదా ఆ శారీ, అందులోనే ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి మనకి పర్పుల్ కలర్, వంగపువ్వు కలర్ కాంబినేషను, మీనా బుట్ట, కళాంజలి ప్యాటర్న్ రెండు వచ్చింది. అలాగే ఇది చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్. టూ సైడ్స్ చూపిస్తున్నాను శారీస్. మనకి సేమ్ అదే ప్యాటర్న్లో సెకండ్ కలర్ కాంబినేషన్ చూడండి, లక్స్ గ్రీన్. ఇంతకు మునుపు చూపించింది రెడ్ కలర్ కదా, ఇదైతే లక్స్ గ్రీన్. ఈ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్లో డైలీ అప్డేట్స్ వస్తాయి. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Instagram account link, WhatsApp community, WhatsApp channel link అనేది కూడా ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింకుల ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే ప్రతిరోజు నేను డైలీ రిలీజ్ చేస్తూ ఉంటాను. సో మీరు ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవ్వండి మేడం. పోస్టులు కానీ రీల్స్ కానీ అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ఇది సూపర్గా ఉందండి అసలు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంత కాస్ట్లీ శారీ ఎలా గ్రేడేషన్ ఇచ్చాడో నాకు కూడా చూడాలనిపిస్తుంది. ఓపెన్ చేసి చూసేద్దాం. శారీ చూసారు కదా మేడం, హెవీ టిష్యూ బ్రొకెట్ ఇచ్చాడు మనకి. నైన్ ఇంచెస్ పైథానీ బార్డర్ ఇచ్చాడు. హెవీ షార్ట్ పళ్ళు ఇచ్చి హెవీ వర్క్ అయితే మనకి బార్డర్లో ఇచ్చాడు మేడం. చూసారు కదా మేడం, కాస్ట్లీ శారీ మనకి అన్ఫినిష్డ్గా ఉంది. కొద్దిగా ఐరన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించేటటువంటి వెరైటీ అంతా కూడా కొద్దిగా వీడు ఏదైనా సరే డిస్కౌంట్లో ఇచ్చేయడం కొద్దిగా అన్ఫినిష్డ్గానే ఇస్తాడు మేడం. ఎందుకంటే వాడు పంపించడం కూడా అలాగే పంపిస్తాడు, అది కూడా ముందుగానే చెప్తున్నాము మీకు, కొద్దిగా అన్ఫినిష్డ్గానే ఉంటుంది. కానీ శారీ క్వాలిటీ చూడండి, డ్యామేజ్ ఎక్కడైనా ఉందా అని చూస్తున్నాను, ఎక్కడా ఇప్పటి వరకు కనబడలేదు. కనీసం వీవింగ్ మిస్టేక్ అయినా ఉందా అని చూస్తున్నాను, వీవింగ్ మిస్టేక్ కూడా లేదు.
ఇదిగోండి బ్లౌజ్ ఏమీ లేదండి ఈ శారీలో. ఇంత కాస్ట్లీ శారీ కదా, ఏదైనా డిఫెక్ట్ ఇస్తాడా అని చూస్తుంటే వీవింగ్ మిస్టేక్ కనబడట్లేదు, డ్యామేజ్ కనబడట్లేదు, ఏదైనా షేడ్ ఇచ్చిందా అని చూస్తున్నాను, షేడ్ కూడా కనబడట్లేదు. కొద్దిగా ఇక్కడ స్లీపేజ్ ఇచ్చిందండి, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి ఇక్కడ వీవింగ్ అనేది స్లీపేజ్ ఇచ్చిందండి. అది ఏమీ లేకుండా ఇవ్వలేండి. పద్నాలుగు వందల రూపాయలు చీర కొద్దిగా స్లీపేజ్ వచ్చింది, దానివల్ల మనకి నాలుగు వందల యాభై రూపాయలు. శారీ అయితే చూసారు కదా, ఎక్సలెంట్ గా ఉంది. అన్ని ఇలాగే ఉంటాయండి. ఇక ఓపెన్ చేయటం అంటే మనకి సింథటిక్ శారీస్ అయితే ఓపెన్ చేయొచ్చు, కానీ ఇదైతే మనకి ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి కాబట్టి ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కళాంజలి ప్యాటర్న్ తో మనకి హెవీ బ్రొకెట్, అలాగే మీనాకరి మీనా వర్క్ కూడా వచ్చిందండి. గ్రీన్ కలర్ బార్డర్ చూసారు కదా, టూ సైడ్స్ మనకి కింద బార్డర్ షోలే బార్డర్ అయితే స్మాల్ బార్డర్ వస్తుంది, మన స్కర్ట్ బార్డర్ అయితే బిగ్ సైజ్ వస్తుంది. ఇది చూడండి, కాపర్ సల్ఫేట్ కి పింక్ కలర్ కాంబినేషన్. టిష్యూ అండి, ప్లెయిన్ టిష్యూ. యాక్చువల్గా ఇది వెయ్యి రూపాయల శారీ. మనకి టిష్యూలో ఇమిటేషన్స్ వచ్చినాయి, ఇవైతే వెయ్యి రూపాయలు. గ్రీన్ కలర్ మనకి సిల్వర్ జరీతో ఇచ్చాడు. ఇది చూడండి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి, హెవీ క్వాలిటీ ఇవన్నీ కూడా. ఇది చూడండి, అసలు గోల్డ్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇదంతా బ్రొకెట్ అండి. పళ్ళుకి ట్యాజిల్స్ ఇచ్చాడు. మనకి బ్లౌజ్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది, సారీ బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా అదే వస్తుంది. నాలుగు వందల యాభై రూపాయలు అండి ఇవన్నీ కూడా. మనకి పన్నెండు వందల రూపాయల రేంజ్ శారీస్. సేమ్ ఇదే ప్యాటర్న్ లో పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది చూడండి, పింక్ కలర్. పింక్ కలర్ లో చాలా రకాలు వస్తాయి కదా, ఇది ఒక షేడ్. ఇంత మునుపు కూడా పింక్ చూపించాను, కానీ ఇది కొద్దిగా టమోటా పింక్ వచ్చింది. సేమ్ ఇదే ప్యాటర్న్ లో second colour combination parrot green, parrot green కి రాణి pink. Third colour copper sulphate బ్లూకి బేబీ పింక్. పింక్ లో షేడ్స్ వస్తాయి. అలాగే మీకు మిస్టేక్ ఏంటి అంటే, ఇదిగోండి వీడియోలో మీరు కరెక్ట్గా అబ్జర్వేషన్ చేసినట్టయితే ఇక్కడ థ్రెడ్లు లేసినాయి చూడండి. మీకు డిజైన్ ఇక్కడ డ్యామేజ్ ఏమి లేకపోవచ్చు, లేదా వీవింగ్ మిస్టేక్ ఏమి లేకపోవచ్చు. ఇక్కడ కొద్దిగా థ్రెడ్లు అనేది మనకు అన్ఫినిష్డ్గా వచ్చింది, అదే డిఫెక్ట్ అండి. ఇంతకు మునుపు నేను ఓపెన్ చేసిన శారీస్లో ఏమీ లేదు ఏంటి అని అంటే ఈ థ్రెడ్లు లేకపోవటం కూడా డిఫెక్టే. ఇలా ఇది ఏంటంటే ఈ థ్రెడ్లు మనం కట్ చేసేస్తే ఫినిషింగ్ బాగుంటుందండి. దానివల్ల కూడా ఇది బాగా రేట్ తక్కువ ఇస్తున్నాడు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. డైలీ పార్సల్ సర్వీసు అనేది రీసెలర్స్కి ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే పర్చేజింగ్ చేస్తున్నటువంటి వెరైటీ నెక్స్ట్ డే వస్తే మీరు సేల్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి మీకు daily parcel service with in Andhra మీకు ఏఎన్ఎల్ కానీ డైలీ పార్సిల్, తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ, తమిళనాడు ఏకేఆర్ ట్రాన్స్పోర్టు, ఇంకా మీరు ఉన్నటువంటి ఏరియాని బట్టి రకరకాల ట్రాన్స్పోర్ట్లు అయితే చూస్ చేసుకుంటున్నాము. మీకు మ్యాక్సిమం విత్ ఇన్ వన్ డేలోనే స్టాక్ అందుతుందండి రీసెలర్స్కి. నెక్స్ట్ చూడండి, లైట్ గ్రీన్ ఫ్యాన్సీ గ్రీన్కి pink colour combination, orange colour కాంబినేషన్కి గ్రీన్ కలర్. అన్ని పట్టు చీరలాగా ఉంటాయండి. మనకి ధర్మవరం పట్టు చీరలు ఉంటాయి చూడండి. ఇవి ఇందులో కొన్ని అయితే పదిహేను వందలు పదహారు వందలు కూడా వచ్చినాయి. నేను పన్నెండు వందల రూపాయల వరకు, వెయ్యి రూపాయల వరకు, వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల రూపాయల వరకు అని చెప్పాను. ఇది యాక్చువల్గా అయితే పద్దెనిమిది వందల రూపాయలు మేడం. అలాగని అన్ని పద్దెనిమిది వందల రూపాయలు రావు. నేను అందుకే ఇంట్రడక్షన్ నేను వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందలు అని చెప్పాను, కానీ పద్దెనిమిది వందలు అని చెప్పలా. ఇది యాక్చువల్గా పద్దెనిమిది వందలు. ఇది కూడా మనకి డిఫెక్ట్ గ్రేడ్లో నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. టిష్యూ, టిష్యూకి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. Ash colour combination, ash colour కాంబినేషన్కి రాయల్ బ్లూ. ఇది కొద్దిగా వెయిట్లెస్ వస్తుంది, ఫ్యాన్సీ చాలా బాగుంటుంది. అలాగే పళ్ళుకి మనకి ట్యాజిల్స్ ఇచ్చాడు, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది ఇది. ఇది కూడా మనకి ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో వెళ్ళినటువంటి షేడ్ అండి ఇది. వావ్, సూపర్ కలర్ అండి. కాపర్ సల్ఫేట్ బ్లూనే sky blue, light sky blue లాగా ఇచ్చాడు. సిల్వర్ జరీ ఇవ్వటం వల్ల మంచి లుక్ అయితే వచ్చేసింది. ఈ శారీస్ మనం శారీ పర్పసే కాకుండా మల్టీ పర్పస్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. హాఫ్ శారీస్ కూడా బాగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే మనకి పార్టీ వేర్ అంటే కొద్దిగా హెవీ గ్రాండ్ లుక్ కనపడేది జరీ వీవింగ్ వచ్చినవే కదా. ఆ విధంగా ఇవి మనం కుట్టించుకోవచ్చు. యాక్చువల్గా ఇవి తానులో కూడా అమ్ముతారు మేడం. తానులో మీకు approximately three fifty four hundred rupees ఉంటుంది ఇది. ఒక మీటర్ వచ్చేటప్పటికి three hundred three fifty rupees ఉన్నాయి ఇవి. నేను ఒక లాస్ట్ ఇయర్ చేశాను ఇవి తానుల్లో లాస్ట్ బిట్స్ బ్రొకెట్స్ మూడు మీటర్లు నాలుగు మీటర్లు సేమ్ ఇదేనండి. మూడు మీటర్లు నాలుగు మీటర్లు బిట్లు చేశాను. పాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పాత వాళ్ళైతే ఐడియా ఉంది. వన్ ఇయర్ బిఫోర్ నేను యాజ్ it is ఇవే మూడు మీటర్లు నాలుగు మీటర్లు ఎంతకు ఇచ్చానండి, ఒక్క మీటర్ వంద రూపాయలకి ఇచ్చాను. నాలుగు మీటర్లు బిట్టు నాలుగు వందలకే ఇచ్చేసాను. అసలు ఎక్సలెంట్గా వెళ్ళినాయి అప్పుడు. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్, గ్రీన్కి రెడ్ కలర్.
బెంగళూరు పట్టులాగా ఇచ్చాడండి ఇది. ఇదిగోండి, మనకి బుటా, స్మాల్ బుటా ఇచ్చాడు. Contrast red border, two sides కూడా మనకు బార్డర్ వచ్చింది. జనరల్ గా ఈ స్మాల్ బుటా వచ్చినవి చాలా మంది ఇష్టపడతారు. వెయిట్లెస్ పట్టులో వస్తాయి మేడం, చాలా మంది ఇష్టపడతారు. ఇది ఒక్క కలరే వచ్చింది ఇది. ఆ, ఇదిగోండి, ఇక్కడే కనిపిస్తుంది వీవింగ్ మిస్టేక్ మనకి. ఇదే వీవింగ్ మిస్టేక్, దానివల్ల మనకి రేట్ తక్కువ అనేది వస్తుంది అనమాట. చాలా స్మాల్ దేనండి మేడం. ఇంకొకటి ఏంటంటే షాప్కి వచ్చిన రీసెలర్స్ మేము పాతిక సారీస్ తీసుకుంటున్నాం, ముప్పై సారీస్ తీసుకుంటున్నాం, ఓపెన్ చేయండి అని అంటున్నారు. స్మాల్ రిక్వెస్ట్ అండి, ఏమనుకోవద్దు. మీకు ఓపెన్ మీకు సెలెక్ట్ చేసినటువంటి శారీస్లో నేను ఏదైనా ఓపెన్ చేసి మా స్టాఫ్ కనుక చూపించినట్టయితే పక్కన వాళ్ళు కూడా అడుగుతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా డిఫెక్ట్ గ్రేడ్లో వస్తాయి. ఎందుకంటే ఒకటి చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, అన్నీ కూడా చిన్నవి వస్తే బాగుండు అన్నటువంటి ఆలోచనలో ఫిల్టర్ అవుతూ ఉంటుంది స్టాకు. అందువల్లే ఓపెన్ చేయకపోవటం, ఓపెన్ అయిన మడతేయటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఏమనుకోవద్దు, సపోర్ట్ చేయండి. ఈరోజు షాప్కి వచ్చిన వాళ్ళు కూడా, సారీ, నిన్న షాప్కి వచ్చిన వాళ్ళు కూడా సుభాష్ శారీస్ మేము పాతికి తీసుకున్నాం, ముప్పై తీసుకున్నాం, ఒక ఐదన్నా ఓపెన్ చేయరా అన్నారు. ఏమనుకోవద్దండి, వీడియోలో నేను అందరికీ కూడా చెప్తున్నాను, షాప్లో ఓపెన్ ఎటువంటి శారీ కూడా ఉండదు మేడం. నేను ఇస్తున్నాను మంచి రేటు, మీకు మంచి ప్రాఫిటబుల్ ఐటము. రిటైలర్స్కి ఒకటి రెండు అయినా నేను అదే ప్రైస్ ఇస్తున్నాను. హోల్సేలర్గా నేను బల్క్గా తీసుకున్న వాళ్ళు కూడా చాలా కాంపిటేటివ్ ప్రైస్ ఇస్తున్నాను. సో మంచి ఐటమ్ ఇస్తున్నాను కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఇదిగోండి, copper sulphate blue pink colour combination. Copper sulphate బ్లూన ఇప్పటికి నేను నాలుగు డిజైన్లు చూపించానండి. ఈ కాంబినేషన్లోనే నాలుగు డిజైన్లు చూపించాను. ఇది చూడండి, fancy green colour, fancy green కి మెరూన్ కలర్, సిల్వరు మనకి బ్రొకెట్ అయితే ఇచ్చాడు. బాగా హెవీ క్వాలిటీ అండి. ఇది కూడా మనకి పదకొండు వందల యాభై రూపాయలు, పన్నెండు వందల రూపాయల శారీస్ మా దగ్గర ఉన్నాయండి. మీకు వీవింగ్ మిస్టేక్ ఏమో సపరేట్గా పెడతాము. హాల్లో మనకి సపరేట్గా ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి. అక్కడ క్యాటలాగ్ శారీస్, పట్టు అంతా కూడా ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి. నేను వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే only damage saris, mistake grade మాత్రం అనుకోవద్దు, అన్ని రకాలు ఉంటాయి. సో మీరు విజిట్ చేసినప్పుడు ఆ శారీస్ కూడా చూడొచ్చు. మలబరీ సిల్క్ లాస్ట్ టైం నేను చేశాను, నేను స్టాక్ అయితే వచ్చింది మేడం, వీడియో చేయలేదు. Mulberry silk mulberry silk eight hundred fifty rupees, thousand, fifteen hundred, eighteen hundred, four hundred four రేంజెస్లో వచ్చినాయి మనకి. సెమీ ప్యూరు, ప్యూరు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. నేను ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతుంది టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అన్న మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా వీడియో వాచ్ చేస్తున్న వాళ్ళు ఉంటే మీకు ఐడియా ఉంది కదా. ఇదే కాదు, నా బ్యాక్ సైడ్ చూస్తున్న సుభాష్ సారీస్ కూడా అంతే, మనం చాలా కాంపిటేటివ్ ప్రైస్ ఇస్తాం.
కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి four hundred fifty rupees mistake పట్టు శారీస్ కలెక్షన్. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్ లో కూడా అప్డేట్స్ వస్తాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.